కమర్షియల్ సినిమాలకు అందం వచ్చింది అంటే అది కేవలం హీరోయిన్ల వల్లనే అని చెప్పాలి. మరి అటువంటి అందం ఒకసారి మసిబారిపోతే సినిమాకు అందం ఎలా వస్తుంది చెప్పండి? కానీ కొన్ని సినిమాలలో అందం కన్నా అభినయంకు ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. అలాంటప్పుడు చాలా మంది పాత్ర కోసం చిక్కడం, లావవడం చేస్తారు. లేకపోతే ఏదైనా నేర్చుకోవాల్సి వస్తే నేర్చుకుంటారు. అంతేగాని అందానికి మూలమైన శిరోజాలను తీసేయాల్సి వస్తే కష్టమే. కానీ ఇప్పుడు అటువంటి పాత్ర కోసం ఒక మలయాళ బ్యూటీ సాహసం చేయనుంది. అవును సినిమాతో తెలుగులో పాపులర్ అయిన షామ్నా కాసిం అలియాస్ పూర్ణ ఇప్పుడు సౌత్ లో బాగా బిజీ అయ్యింది. సీమటపాకాయ్, రాజుగారి గది సినిమాలలో నటించి తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. ఇప్పుడు ఒక తమిళ సినిమాలో నెగిటివ్ పాత్రలో నటించబోతోంది. ఈ పాత్ర కోసం పూర్ణ పూర్తిగా జుట్టు లేకుండా గుండుతో కనబడనుంది. మేకప్ వేసుకున్న గుండు కాదండోయ్, నిజంగానే గుండు కొట్టించుకుంటోందట. ఇటువంటి పాత్రలు ఎప్పుడో కానీ రావట. అందుకే ఆ సాహసం చేస్తున్నాను అంటోంది. తమిళ డైరెక్టర్ ముత్తై డైరెక్షన్లో వస్తున్న కోడి వీరం సినిమా కోసం అమ్మడు ఈ ఫీట్ చేయనుంది. ఈ సినిమాలో శశికుమార్, మహిమా నంబియార్ ఇంకా సనుష నటిస్తున్నారు. ఒక పల్లెటూరులో జరిగిన యథార్థ కథను సినిమాగా నిర్మిస్తున్నారట. చూద్దాం మరి ఈ గుండు రోల్ అమ్మడి ఫ్యాన్స్ గుండెలను గాయపరచకుండా ఆమె కెరీర్కు ఎలా ప్లస్ అవుతుందో.